హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు తలకాయ చారు కాసుకుందాం అండి. పాత్ర పెట్టి నూనె వేసి లాంగాయలు, చెక్క, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత పెద్దల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. బాగా వేగనిచ్చి వేగనిచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత తలకాయ మాంసం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. కొంచెం సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. సరిపడా వాటర్ పోసుకోవాలండి. బాగా ఉడికించాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుని మూత పెట్టుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత ఆరు విజిల్ రావాలండి. తర్వాత గరం మసాలా వేసుకొని తిప్పుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకొని కలుపుకొని కాసేపు ఉన్న తర్వాత రెడీ అయిపోయిందండి.